మనం బీ గురించి, బీయింగ్ గురించి, బీన్ గురించి వీడియోలు చేసుకుంటూ వస్తున్నాం, యామ్ is are was వాటి గురించి. ఇప్పుడు ఈరోజు మనం చెప్పబోయే క్లాస్ ఏంటి అంటే బీయింగ్. బీయింగ్ గుర్తుపెట్టుకోండి, బీ ఫామ్స్ ఎప్పుడు వచ్చినా సరే మనకి ఉండుట అని మీనింగే వస్తుంది. బీ ఫామ్స్ గురించి మనం ఎప్పుడు నేర్చుకున్నా సరే మనకి మీనింగ్ ఉండుట అనేటువంటి మీనింగే మనం దీన్ని వాడుతూ ఉంటాం మొత్తం కూడా. కాబట్టి ఈ బీయింగ్ అనేది ఎలా వాడతాం ఇంగ్లీష్లో, ఇంగ్లీష్లో ఎట్లా వాడతారు? ఈ బీయింగ్ లెసన్ చెప్పేటప్పుడు నేను కొన్ని గ్రామాటికల్ టర్మ్స్ తీసేస్తాను నేను, ఎందుకంటే ఆ పదాలు చెప్పడం వల్ల మీకు సరిగా అర్థం కాకపోవచ్చు. అవి అవి ఏంటంటే జెరండ్ అని, పార్టిసిపల్ అని ఇలాంటి వర్డ్స్ వస్తాయి. మనకి ఆ మీనింగ్స్తో మనకి అంత అవసరం లేదు, ఎందుకంటే బీయింగ్ అంటే ఉండుట అని మీనింగ్ మాత్రమే వస్తుంది మనకి. బీయింగ్ అంటే మనకి ఉండుట అని మాత్రమే వస్తాయి. కాబట్టి దీన్ని మనం జనరల్గా ఎలా వాడతాము, ఎలా వాడతాం ఇప్పుడు చూడండి.